గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని వేములవాడ కాంగ్రెస్ పార్టీ అర్బన్ మండల అధ్యక్షుడు పిల్లి కనకయ్య అన్నారు. చిర్లవంచ రోడ్డు నిర్మాణానికి నిధుల మంజూరు పట్ల హర్షం వ్యక్తం చేస్తూ బుధవారం వేములవాడ అర్బన్ మండలం చిర్లవంచ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు. చిర్లవంచ నుంచి తిట్టకుంట వరకు రోడ్డు నిర్మాణానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 1,20,00,000 నిధులు మంజూరు చేయడంతో కాంగ్రెస్ నాయకులు హర్షం వ్యక్తం చేస్తూ చిర్లవంచ గ్రామ శాఖ ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా చిర్లవంచ గ్రామంలో టపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం పిల్లి కనకయ్య మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ ముందుకెళ్తుందన్నారు. పంచాయతీరాజ్ నిధుల నుంచి చిర్లవంచ నుంచి తిట్టకుంట రామన్నపేట వరకు రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు చేయడం హర్షణీయమని, అలాగే ఎన్ఆర్ఈజీఎస్ నిధుల నుంచి 2,23,00,000 నిధులు సీసీ రోడ్లు, డ్రైనేజ్ నిర్మాణానికి మంజూరు చేశారన్నారు. అర్బన్ మండల అభివృద్ధికి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కృషి చేస్తున్నారని ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే వచ్చే పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు కలిసికట్టుగా ఉంటూ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు కృతజ్ఞతగా పంచాయతీ ఎన్నికల్లో గెలిపే ధ్యేయంగా పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో చంద్రగిరి గ్రామ శాఖ అధ్యక్షుడు సందల సతీష్, జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు ఎర్రం రాజు, జిల్లా కార్యదర్శులు సిహెచ్ శ్రీనివాసరావు, ఎర్రం ఆగయ్య, వేములవాడ మార్కెట్ కమిటీ డైరెక్టర్లు కత్తి కనకయ్య, గుర్రం విద్యాసాగర్, మైనార్టీ సెల్ అధ్యక్షుడు ఎస్కే ఇమాం, ఏ సుదర్శన్, గ్రామ శాఖ నాయకులు, కార్యకర్తలు, మండల కాంగ్రెస్ సీనియర్ నాయకులు పండుగ ప్రదీప్, ఎర్రం సత్తయ్య, బోనాల రమేష్, వనపర్తి దేవరాజు, ఊరడి రామరెడ్డి, గాలిపల్లి స్వామి, మారం రాములు, షర్ల మల్లేశం, కుర్మ రవి, బొమ్మ తిరుపతి, మాదాం శ్రీనివాస్, అంబుల చంద్రయ్య, బొడ్డు అంజయ్య, మధు శేఖర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వేములవాడ ఎమ్మెల్యే ఆది సీనన్న గారు మేము అడగకున్నా కానీ మెయిన్ రోడ్డు నుండి చంద్రగిరి గ్రామం వరకు మాకు రోడ్డు శాంక్షన్ చేసినందుకు మా చంద్రగిరి తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ అభివృద్ధిలో భాగంగా మా యొక్క గ్రామమైన రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి వేములవాడ మండల్ అర్బన్ మండలంలో ఉన్న చంద్రగిరి గ్రామానికి వేములవాడ టు సిరిసిల్ల నానుకొని ఉన్నటువంటి ప్రధాన రహదారి నుండి మా యొక్క గ్రామం చంద్రగిరి లోపలి వరకు 1 కిలోమీటర్ పైన ఉన్నటువంటి ఈ యొక్క రోడ్డును వరకు మాకు ఈ రోడ్డు అభివృద్ధిలోకి తెచ్చుట కొరకు అని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారు, అట్లాగే ప్రభుత్వ విప్పు గౌరవ ఆది శ్రీనివాస్ గారికి మేము మా గ్రామం తరపున, గ్రామ ప్రజల తరపున ప్రత్యేకించి కృతజ్ఞత తెలియజేస్తున్నాము. మరియు ఈ యొక్క రోడ్డుకు సంబంధించి 1,20,00,000 రూపాయలను మాకు ఈ రోడ్డుకు శాంక్షన్ చేసినందుకు మరియు కాంగ్రెస్ పార్టీ తరపున ఉన్నటువంటి ప్రజలందరము కూడా అభివృద్ధిలో ముందుండి అన్నకు ప్రతి విషయంలో సహకరిస్తూ మా యొక్క గ్రామ అభివృద్ధిలో నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి మేమందరం వేడుకుంటున్నాము.
2.5 కిలోమీటర్ల దూరం బీట్ రోడ్ను శాంక్షన్ చేపించి మా చంద్రగిరికి అలాగే చీర్లవంచకు రెండు గ్రామాలకు అనుకూలంగా ఈ రోడ్ను మాకు కేటాయించినందుకు, దీనికి నిన్నటి రోజున ప్రత్యేకంగా బడ్జెట్ తీసుకొచ్చినందుకు వారికి మా చంద్రగిరి తరఫున అలాగే చీర్లవంచ గ్రామ ప్రజల తరఫున కాంగ్రెసు నాయకుల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
మొన్నటికి మొన్న 25 లక్షల రూపాయలతోటి సీసీ రోడ్లు అయితేనేమి చంద్రగిరిలో, ఇప్పుడు 1,20,00,000తోటి బీటీ రోడ్ను మంజూరు చేసినందుకు చంద్రగిరి గ్రామం తరపున అలాగే చీర్లవంచ గ్రామం తరపున వేములవాడ అర్బన్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వారికి పాలాభిషేకం చేసి వారికి కృతజ్ఞతలు, శుభాభివందనాలు తెలపడం జరుగుతుంది. మునుముందు ఇంకా అన్ని గ్రామాలకు ఇదే విధంగా నిధులు మంజూరు చేసి ఏవైతే పనులు పెండింగ్ ఉన్నాయో ఆ పనులన్నీ త్వరితగతిన పూర్తి చేయాలని కోరుకుంటున్నాం.
ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు వేములవాడ అర్బన్ మండలానికి గత వారం 10 రోజుల కిందనే 2,23,00,000 రూపాయలు మంజూరు చేసినటువంటి ఘనత మన ఆదిశీనన్న గారు. అంటే ఇక్కడ ప్రతి పల్లెలో డ్రైనేజ్ వ్యవస్థ కానీ, సీసీ రోడ్డు వ్యవస్థ కానీ, తార్ రోడ్డు వ్యవస్థ కానీ, మరి మున్ముందు చేయాల్సినటువంటి పనులు ఎన్నో కార్యక్రమాలు మనం అడగక ముందే తీరుస్తున్నటువంటి మన ఆదిశీనన్న గారు నిజంగా మనకు దేవుడిచ్చిన వరంలాగా మనం భావించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే గతంలో ఎక్కడ పని చేస్తున్నారో ఎక్కడ ఏం జరుగుతుందో కానీ తెలియదు. కానీ ఈరోజు ప్రతి గ్రామానికి సీసీ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ, అలాగే తార్ రోడ్డు సంబంధించినటువంటి మన నియోజకవర్గానికి, వేములవాడ నియోజకవర్గానికి సుమారు 15 కోట్ల 63 80 లక్షల రూపాయలు మరి నిన్నటి రోజు శాంక్షన్ చేసుకున్నందుకు ముఖ్యంగా మన వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు గారికి మనం అందరం రుణపడి ఉన్నాం, రుణపడతాం. ఈ పల్లెలు ఈ 4 సంవత్సరాలలో అన్ని రకాల అభివృద్ధి పథంలో తీసుకుపోయేటువంటి ఆలోచనలో మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. ముఖ్యంగా ఇప్పుడు వేములవాడ మండలానికి సంబంధించినటువంటి కార్యక్రమాలలో మొన్ననే ప్రజాపాలన వ్యవస్థలో మరి గ్రామ సభలు గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు 4 తీర్చాలనేటువంటి ఉద్దేశంతో రేషన్ కార్డులు, అలాగే రైతు భరోసా, రైతు కూలి భరోసా, అలాగే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి గ్రామ సభలలో పెడితే టీఆర్ఎస్కు సంబంధించిన ఇంకా ఇతరులు గొడవలు చేయడం అది మానుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుండి ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేనటువంటి పరిస్థితులలో ఈరోజు ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో దయచేసి మీరు ప్రజలందరూ గమనించాలి. మన పార్టీ నాయకత్వం అంతా కూడా ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మనందరికీ మంచి జరగబోయే కార్యక్రమాలలో మీరందరూ మద్దతు తెలపాలని చెప్పి కాంగ్రెస్ పై చేస్తున్నటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో టీఆర్ఎస్ నాయకులకు తెలుసు. ఎందుకంటే వాళ్ళు చేయలేని పనులు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు కాబట్టి ఎక్కడ వారికి పేరు వస్తుంది అన్నటువంటి ఉద్దేశంతో టీఆర్ఎస్ వారు ఏదైనా వేదిక ఉన్నదంటే సోషల్ మీడియాలో ఒకరోజు ముందే ఒక కార్యక్రమం జరుగుతుందంటే వాళ్ళు ఒకరోజు ముందే ప్రిపేర్ అయ్యి మరి దాడి చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు సోషల్ మీడియా వేదికగా. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఎన్ని చెప్పినా ప్రజలు నమ్మే ప్రసక్తి లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి మీరు మద్దతు ఇవ్వండి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరు మద్దతు ఇవ్వండి. మీరు కోరుకున్న ఏదైనా సరే కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ, పేదల పార్టీ. ఇందిరమ్మ పేరు పెడితే బండి సంజయ్ గారు అంటారు, ఇందిరమ్మ పేరు పెడితే అసలు మేము ఇన్లే ఇయ్యమని చెప్పి. మేము అడుగుతా ఉన్నాం, గత 10 సంవత్సరాల ఉంది నువ్వు ఏం చేసినావు, నువ్వేమి ఇప్పించినావు అని చెప్పి ఒకసారి శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎలాంటి భేదాభిప్రాయం లేకుండా దయచేసి అందరం కలిసికట్టుగా పనిచేయాలి. ఎక్కడికక్కడ మనకు చెప్పే విధానంలో ఉండాలి. రేపు స్థానిక ఎలక్షన్లు ఏ క్షణమైనా రావచ్చు కాబట్టి అందరం కలిసికట్టుగా ఈ యొక్క సమస్యలను వివరిస్తూ వారికి సాయం చేస్తూ మన కాంగ్రెస్ పార్టీ ఈ మండలం లోపల 11 గ్రామాలలో సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, వార్డు సభ్యులుగా గెలిచే విధంగా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ.